గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి, గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి, ఏకదంతాయ వక్రతుండాయ గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి, గౌరీతనయాయ ధీమహి, గజేశాయ ధీమహి, గానచతురాయ గానప్రాణాయ గానాక్షరాత్మనే, గానోత్సుకాయ గానభట్టాయ గానోత్సుకమనసే, గురుపూజితాయ గురుదైవతాయ గురుకుల.
I request Ashika to take the flag. Now the officer, Dr. Sabir Ahmad, to please come over here to please felicitate the flag. Now, the Vidyalaya, Sri Samarth garu to please come over the dais.
ఇంకేం లేదు.
Thank you, thank you. We'll start the first. Anybody by name Bharat? What is the full name of our Prime Minister? He says Narendra Modi. Is it the full name?
Narendra Damodar Modi.
Clap for him. Give the right answer.
What's your name?
My name is Bindusri. My school name is Niyas Pathashala. I am studying in 6th class.
You can discuss here, you discuss also. No problem. What is the scientific theory that explains the origin of this universe? What is the scientific theory which explains the origin of this universe? Reasons ఏంటి? You explain yourself.
Geocentric theory.
Wrong answer. Anybody know? Theory. No problem. This is for you. This is for you.
చెప్తున్నాను, రూల్స్ అనేవి స్ట్రిక్ట్ ఉంటాయి. No liberal. Everyone okay? 2 2 3
6 7
8 8. అందరూ ఇట్లా ఈ టూ ఎల్లోస్ ఇట్లా పైన వచ్చేటట్టు పెట్టుకోండి అందరూ.
స్టాప్.
స్టాప్, అన్ని పెట్టేసేయండి.
Ready, start. Seconds తర్వాత స్టాప్ అంటాను, మళ్ళీ కింద పెట్టేయాలి. ఓకే, తర్వాత రెడీ స్టార్ట్ అంటాను. I just give the word ready start. Up start మీరు స్టార్ట్ చేస్తారు. సో ఫినిష్ అయిన తర్వాత raise your hand and stand up. Raise your hand.
లేదు, stand up at your place.
Okay.
First 15 seconds లో మీరు మూవ్మెంట్ చేసినారంటే డిస్క్వాలిఫై. ఫస్ట్ 15 సెకండ్స్ లో క్యూబ్ మూవ్మెంట్ చేయకూడదు. మూవ్మెంట్ చేసినారు అంటే డిస్క్వాలిఫై. ఓకే, ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, రూల్స్ అనేవి స్ట్రిక్ట్ ఉంటాయి. No liberal. Everyone okay?
Special gift.
All the best. Next time, better luck.
Two, two, three.
ఈరోజు ఆదోని రోటరీ క్లబ్ వారి పర్యవేక్షణలో indoor activities, new generation activities కింద ఇండోర్ యాక్టివిటీస్ స్టార్ట్ అయినాయి. అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం మొదలైంది. సుమారు 500 మంది పిల్లలు పార్టిసిపేట్ చేయడానికి వచ్చినారు. మనకు తెలిసిన విధంగానే ఎలక్యూషన్, క్విజ్, డ్రాయింగ్, చెస్ మరియు రూబిక్స్ క్యూబ్ గేమ్స్ కండక్ట్ చేస్తున్నాము. ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. ఇప్పుడు మధ్యాహ్నానికి, సాయంత్రానికి రిజల్ట్స్ వస్తాయి. సాయంత్రం పిల్లలకి సర్టిఫికెట్స్ మరియు మెడల్స్ ప్రజెంటేషన్ ఉంటుంది. Thank you very much. Sandeep Reddy, rotary club president. ఇవాళే ఉంటుంది ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఆదోని రోటరీ క్లబ్ తరఫున శ్రీ మల్లికార్జున విద్యా స్కూల్లో మన ఈరోజు స్పోర్ట్స్ కండక్ట్ జరిగింది, ఇండోర్ స్పోర్ట్స్. చాలా సంతోషము. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇటువంటి కాంపిటీషన్స్ అయితేనేమి, ఏమైనా కానీ వాళ్ళని వెలికి తీయాలంటే మరి ఇటువంటి ప్రోగ్రాంలు ప్రతి ఒక్కరు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అందులో రోటరీ క్లబ్ వాళ్ళు ప్రతి సంవత్సరము అటు అవుట్డోర్ అయితేనేమి, ఇటు ఇండోర్ గేమ్స్ చేస్తూ ప్రజల్లో ఒక మంచి గుర్తింపు తెచ్చుకుంటున్నారు. అలాగే చదువు ఎంత ముఖ్యమో మరి పిల్లలకు గేమ్స్ కూడా అంతే ముఖ్యం. కాబట్టి రోటరీ వాళ్ళు ఈ యొక్క కండక్ట్ చేయడం చాలా మంచి శుభతరుణము. ఎందుకంటే చాలా మందికి తెలియదు, వాళ్ళ టాలెంట్ ఏమనేది బయటపడదు. ఇటువంటి కండక్ట్ చేస్తే వాళ్ళ టాలెంట్ ఏమనేది విద్యార్థులు బయటకు వస్తాయి. అలాగే వాళ్ళు డిస్ట్రిక్ట్ అయితేనేమి, తర్వాత స్టేట్ అయితేనేమి, తర్వాత నేషనల్ అయితేనేమి, ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ టాలెంట్ వెలికి తీయాలంటే కొన్ని సంస్థలు ముందుకు రావాలా. ఆ సంస్థ తరపున ఈరోజు రోటరీ వాళ్ళు వచ్చిన దానికి వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
2023-2024 సంవత్సరానికి రోటరీ క్లబ్ ఆదోని వారు నిర్వహించినటువంటి ఈ క్విజ్ ప్రోగ్రామ్కి ముఖ్య క్విజ్ మాస్టర్గా రావడం నాకు ఎంతో సంతోషదాయకం. ప్రతి సంవత్సరం ఇటువంటి ప్రోగ్రాంను అన్ని విద్యా సంస్థల్లో నేను నిర్వహిస్తుంటాను. ఈసారి కూడా రోటరీ క్లబ్ వారు నన్ను ఈ క్విజ్ నిర్వహించడానికి ఆహ్వానించడం జరిగింది. నాకు సంతోషం ఏంటంటే, నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లల్లో ముఖ్యంగా ఈ ప్రపంచ జ్ఞానం పెంపొందించాలనే మహోద్దేశం, వాళ్ళలో కాంపిటేటివ్ స్పిరిట్, ఒక పోటీ తత్వాన్ని పెంపొందించాలనేటువంటి మహత్వ ఉద్దేశంతో ఈ క్విజ్ పోటీల్ని మేము ప్రతి సంవత్సరం నిర్వహిస్తుంటాను. అట్లాగే ఈ ఆంధ్రప్రదేశ్ ఎంజేపీ స్కూల్ ఆరేకల్ వారు నేను నిర్వహించినటువంటి ఏ క్విజ్ కార్యక్రమమైనా వాళ్ళు ఖచ్చితంగా పాల్గొంటారు. ఖచ్చితంగా మొదటి మూడు స్థానాల్లో ఖచ్చితంగా వాళ్ళు సాధిస్తూ ఉంటారు. ఈరోజు వాళ్ళు మొదటి స్థానం పొందడం నాకేం ఆశ్చర్యం కలిగించలేదు. Okay, very good. I wish them best of luck. నా ఉద్దేశం ఏమిటంటే, నా క్విజ్ ప్రోగ్రాంలో పాల్గొన్నటువంటి అందరి విద్యార్థులు ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు, మంచి డాక్టర్లు, మంచి ఇంజనీర్ కావాలని ఒక నా యొక్క మహత్వాకాంక్ష. మీకు తెలియని విషయం ఏంటంటే, నా క్విజ్ ప్రోగ్రాంలో రెండు వేల చాలా ఏళ్ల క్రితం ఒక సమీర్ రాజా అనేటువంటి విద్యార్థి క్విజ్ కాంపిటీషన్లో 5వ తరగతిలో పాల్గొని ఛాంపియన్ అయిపోయి, 10th క్లాస్లో కూడా ఛాంపియన్ అయిపోయి, ఈనాడు ఆయన ఐఏఎస్ కూడా, ఐఏఎస్ సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్లో ఉత్తీర్ణుడై నా యొక్క ప్రోగ్రామ్కి ఆయన చీఫ్ గెస్ట్గా, ముఖ్య అతిథిగా వస్తున్నారంటే ఈ ప్రోగ్రామ్ యొక్క, ఈ క్విజ్ కాంపిటీషన్ యొక్క మహత్వం తెలియజేస్తుంది. నేను కూడా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు ఏం చెప్పేది ఏంటంటే, సమీర్ రాజాలాగా అందరూ కూడా కావాలి అనేటువంటి ఉద్దేశం ఉంది. మీరు కూడా వాళ్ళలాగా తయారు కాగలరు. ఎప్పుడూ మీతో పట్టుదల, డెడికేషన్, తర్వాత డిటర్మినేషన్, ఈ మూడు ఉండాలి. త్రీ డబుల్, మూడు డీలు ఉండాలి. డిటర్మినేషన్, డెడికేషన్ అండ్ డివోషన్, ఈ మూడు డీలు ఉన్న ప్రతి వ్యక్తి కూడా జీవితంలో దేనైనా సాధించగలరు అనేది ఎటువంటి సందేహం లేదు. ఆమె విద్యార్థులు కూడా ఇటువంటి ప్రోగ్రాంలో విరివిగా పాల్గొని తమ యొక్క జ్ఞానాన్ని, జ్ఞాన తృష్ణని పెంచుకోవాలని నేను ఆశిస్తున్నాను. Thank you very much. Okay, నా యొక్క నామధేయం ఆర్ఎంజీ రెడ్డి, మహాయోగి లక్ష్మమ్మ బ్యాంక్ క్విజ్ కాంపిటీషన్ యొక్క ఆర్గనైజర్ కూడా, మరి బ్యాంక్ యొక్క డైరెక్టర్ కూడా. నేను బ్యాంకులో డైరెక్టర్గా అక్కడ బిజీగా ఉన్నప్పటికీ కూడా నా యొక్క ఆసక్తి విద్యారంగం పట్ల ఎక్కువ ఉంది కాబట్టి ప్రతి ఏడు సుమారు 25 సంవత్సరాలుగా ఈ ప్రోగ్రాంలో పాల్గొంటూ వస్తున్నాను. నా ఎదురుగానే నా చిన్న పిల్లలకి బాలుగా ఉన్న వాళ్ళే పెద్ద పెద్ద డాక్టర్లుగా వెలుగొంది ఉన్నారు, పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నారు. ఇంతకన్నా జీవితానికి కావాల్సింది ఏమిటి? So thank you very much.
She is my partner Sailaja. We are studying in 10th class in MJP AP BWR school in Arekal government school. మేము ఇంత బాగా క్విజ్ చెప్పినామంటే దానికి సపోర్ట్ చేయడానికి మేము మా సూర్యనారాయణ సార్కి, మా సోషల్ మేడంకి, మంజుల మేడం గారికి ఫుల్ సపోర్ట్ ఇస్తున్నాం. We are very happy today because we are selected the first got first prize winner. Thank you.
Okay, what is
I'm interesting for civil service. I want to become IAS officer. Is a society is many problem facing in more than people suffering food is etc. Is because I want change society. Is a more than people suffering food. Is I'm developed the India because of I can interesting IAS officer. So this is IPS officer.
Okay, let us talk.
What's your good name?
Sir,
Your name?
What's your good name?
Vaishnavi.
గట్టిగా.
My name is Vaishnavi.
My name is M. Sailaja. I am from Oracle School. We are studying 10th class. నేను ఫస్ట్ టైం ఇక్కడ పార్టిసిపేట్ చేయడాను. లక్ష్మీబాబా బ్యాంకులో కూడా నేను పార్టిసిపేట్ చేయలేదు. నాకు ఇంత సపోర్ట్ ఇచ్చిన సూర్యనారాయణ సార్ గారికి, మంజుల మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నా. I want to become IPS because I'm improve Kurnool district many problems.
ఈ అబ్బాయి చాలా కాన్సెప్ట్ చేస్తున్నాడు. Let us ask him ఏం కాన్సెప్ట్ అనేది. ఒకసారి
నేను పెద్దకమడం నుంచి జెడ్పీహెచ్ఎస్ స్కూల్ నుంచి ఆదోనికి రావడం జరిగింది. నా concept environment, save water, save trees. ఇప్పటికే చాలా నష్టమైపోయింది. ఇప్పుడు వాతావరణం చాలా నష్టమైపోయింది. ఇప్పుడైనా మేము కళ్ళు తెరుద్దాం. మనుషులు చాలా నష్టమవుతుంది. Soil pollution, water pollution, air pollution లాంటి ఎన్నెన్నో పొల్యూషన్తో చాలా మంది జబ్బు వ్యాధితో చాలా మంది చచ్చిపోతున్నారు. Thanks.
ఇది ఎన్విరాన్మెంట్ ఇట్లా కావడానికి కారణంగా రైతులు కూడా ఆత్మహత్య చేసుకుంటున్నారని ఈయన కాన్సెప్ట్ చాలా బాగా వివరించారు. సో మనకి 1983లో ఎట్లా ఉండింది, 2024లో ఎట్లా ఉండింది, క్లియర్ కాన్సెప్ట్ చేస్తున్నారు. చాలా మంచి కాన్సెప్ట్.
Today, now we are presenting awards for the chess competition for boys, and it's the consolation prize. The award goes to B. Nikhil Raj from Sri Chaitanya School. I request Mitra Murali Garu to present the certificate to the candidate. Now presenting the third place to Sri Raghu Gopal Prasad. I request Jeevan Singh Garu to honor the medal to the student. Bronze, bronze.
All the best.
Second place in the chess competition, it's S. Sai Charan from Nehru Memorial Municipal High School. I request Bharat Shah to honor the medal.
Certificate ready.
The candidate is a consecutive champion for the past 3 years. It's Sri Balaji from Nehru Memorial High School. And I request Dr. Saifullah, Secretary of our Rotary Club, to honor the medal. Certificate.
చెప్పేసా BiPC MPC అమ్మాయి మళ్ళా పరిశాన్ అయిపోతుంది. Right sir, thank you, God bless.
Next రావు కదప్పా.
నీ పేరు బాబు?
బాలాజీ సార్.
బాలాజీ. చెస్ కాంపిటీషన్లో ఫస్ట్ వచ్చినావు కదా?
అవును సార్.
ప్రతి సంవత్సరం వస్తున్నావు కదా?
అవును సార్.
దీని మీద నీ అభిప్రాయం, నీ ఫీలింగ్స్?
సార్, అభిప్రాయం అంటే ఏం లేదు సార్, అలాంటిది. రావడం వచ్చేసి వస్తున్నాను సార్. నాకు కోచింగ్ అంతా ఇచ్చి బాగా స్పోర్టివ్గా చేసి నన్ను బాగా నేర్పించింది మా బద్రీ సార్. సార్
ఉన్నాడు సార్?
ఉన్నారు సార్ ఇక్కడ. ఫస్ట్ నాకు చెస్ గురించి అవగాహన ఇచ్చింది ఈయనే సార్. ఫస్ట్ ఈయన దగ్గర నేను బాగా నేర్చుకుంటున్నాను సార్. నేర్చుకొని ఈయన దగ్గరే బాగా పార్టిసిపేట్ చేస్తూ రోటరీ క్లబ్లో 7th class నుంచి నేను ఇక్కడ రోటరీ క్లబ్లో స్టార్ట్ అయినాను సార్. ఇలాగే ఇంకా 7th నుంచి 7thలో ఒకటి ఫస్ట్, 8th first అలాగే వస్తుంటా ఇప్పుడు 10thలో కూడా వచ్చినాను సార్. దీనికి టోటల్ కారణం అంతా మా సార్కే, కోచ్కే సార్, బద్రీ సార్. సార్.
ఏ స్కూల్?
నా స్కూల్ వచ్చేసి NMHS sir, Nehru Memorial Municipal High School, Adoni sir.
ఎంతమంది కాంపిటీషన్, చెస్ కాంపిటీషన్ ఎంతమంది?
సార్, దగ్గర దగ్గర ఒక 170 దగ్గర ఉంటారు సార్. 170 సార్. ఇక్కడ వచ్చి నేను రోటరీ క్లబ్ వాళ్ళు నిర్వహించిన ఈ చెస్ కాంపిటీషన్, యూత్ కాంపిటీషన్స్లో నేను పార్టిసిపేట్ చేశాను. అంతా వీళ్ళు వచ్చి రోటరీ క్లబ్ వాళ్ళు మన వల్ల నేను ఇక్కడ నా టాలెంట్ని నిరూపించుకోవాల్సి ఛాన్స్ వచ్చింది నాకు. నేను ఇంకా హైయర్ లెవెల్స్కి పోవడానికి ఇంకా సపోర్ట్ ఇస్తారని అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అంటే నీ ఎదుగుదల కారణం, నీ విజయాన్ని గుర్తించి రోటరీ క్లబ్ వాళ్ళు వీళ్ళ ద్వారా మేము ముందుకు పోతున్నామని అభిప్రాయం
చెప్తున్నాను సార్.
నా పేరు ఎస్ సాయి చరణ్. నేను వచ్చేసి NMS school, Nehru memorial municipal high school చదువుతున్నాను. నేను ఇక్కడ రోటరీ క్లబ్ వాళ్ళు నిర్వహించిన చెస్ కాంపిటీషన్లో సెకండ్ ప్లేస్ సాధించాను. నాకు చాలా ఆనందంగా ఉంది. నేను చెస్ ఆడడం మా ఫ్రెండ్ బాలాజీ వల్ల నాకు మోటివేషన్ వచ్చింది. నేను అతనితో రోజు ఆడేవాడిని. అలా నాకు కొంచెం ఇంప్రూవ్ అయింది. నేను కోచింగ్ వచ్చేసి ఆన్లైన్ కోచింగ్లో అజయ్ భరద్వాజ్ సార్, ఆయనతో కోచింగ్ తీసుకునేవాడిని. ఇప్పుడు వచ్చేసి రోటరీ క్లబ్ వాళ్ళు నిర్వహించారు. నాకు చాలా ఆనందంగా ఉంది. సెకండ్ ప్లేస్ వచ్చాను. నాకు వీళ్ళు చాలా ఇంకా సపోర్ట్ ఇచ్చారు, చాలా సపోర్ట్ ఇచ్చారు. ధన్యవాదాలు. సాయి చరణ్, నెహ్రూ మెమోరియల్ హై స్కూల్.
నా పేరు ఎన్ రఘు గోపాల్. నేను చిన్మయ స్కూల్ నుంచి వచ్చినాను. నేను రోటరీ క్లబ్కి చాలా ధన్యవాదాలు ఇస్తాను. ఈ కాంపిటీషన్ పెట్టినారు. నా కోచ్ విజయ్ సార్. మా విజయ్ సార్ నాకు మోటివేట్ చేసినారు ఆడమని ఈ మ్యాచ్. ఇంకా నేను చాలా ధన్యవాదాలు ఇస్తాను రోటరీ క్లబ్కి. నా ఇంకా నెక్స్ట్ యంగ్స్టర్స్ వస్తారు, వాళ్ళు కూడా నేను చాలా ఆల్ the best ఇస్తాను. నెక్స్ట్ థర్డ్, నేను థర్డ్ ప్లేస్ వస్తాను. Thanks.
నా పేరు పి నిఖిల్ రాజ్. నేను శ్రీ చైతన్య స్కూల్లో చదువుతున్నాను. రోటరీ క్లబ్ వాళ్ళకు ధన్యవాదాలు ఈ చెస్ కాంపిటీషన్ పెట్టినందుకు. దీని వలన నేను నా సామర్థ్యాన్ని ఇక్కడ చూపించుకున్నాను. ధన్యవాదాలు.
పేరునా?
పి నిఖిల్ రాజ్.
మీ కోచ్ ఎవరు?
జంబులయ్య సార్.
ఎక్కడ ఉంటాడు ఆయన?
ఆదోని.